ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవహారంలో మలుపులు తిప్పుతోంది. రోజుకొక ప్రాంతంలో వాలంటీర్లు ఆందోళనకు దిగుతున్నారు. వైసీపీ నేతలు బలవంతంగా రాజీనామా చేయించారని ఆరోపిస్తున్నారు. తిరిగి విధుల్లోకి తీసుకోవాలంటూ ఎండీఓ కార్యాలయాల వద్ద ఆందోళనకు దిగుతున్నారు. ఇంకొందరు వాలంటీర్లైతే వైసీపీ నేతలపై కేసులు పెట్టేందుకు కూడా రెడీ అవుతున్నారు.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో అనేక మార్పులు జరుగుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అనేక వ్యవహారాలపై ఒక్కొక్కరు గొంతు విప్పుతున్నారు. వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వాలంటీర్ల పరిస్థితి ఇప్పుడు అగమ్య గోచరంగా తయారైంది. వైసీపీ నేతలు బలవంతం చేయడంతో కొందరు వాలంటీర్లు ముందు వెనక ఆలోచించకుండా ఉద్యోగాలకు రాజీనామా చేశారు. కొందరు వైసీపీ తరఫున ఎన్నికల ప్రచారం చేశారు. మరికొందరు మరో అడుగు ముందుకేసి పార్టీ కార్యకర్తల కంటే ఎక్కువగా ప్రచారంలో పాల్గొన్నారు. ప్రభుత్వ పథకాల పేరుతో ప్రజలను భయపెట్టారు. వైసీపీకే ఓటు వెయ్యాలంటూ ఓటర్లపై ఒత్తిడి తెచ్చారు. చాలా మంది వాలంటీర్లు పార్టీ కండువాలు కప్పుకుని వైసీపీ తరఫున పోలింగ్ ఏజెంట్లుగా కూర్చున్నారు. ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులు ఏం చెబితే అది చేశారు. ఎన్నికల సమయంలో వాలంటీర్లు స్వతంత్రంగా వ్యవహరించాలని టీడీపీ నేతలు పదే పదే స్పష్టం చేసినా లెక్కలోకి తీసుకోలేదు. వాలంటీర్లలో కొందరు వైసీపీ నేతలు ఎంతగా ఒత్తిడి చేసినా ఉద్యోగాలకు రాజీనామా చేయలేదు. దాదాపు లక్ష మందికి పైగా వాలంటీర్లు ఎన్నికల వేళ రాజీనామా చేసి వైసీపీకి మద్దతుగా తిరిగారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో రాజీనామా చేసిన వాలంటీర్లు ఆందోళన బాటపట్టారు. వైసీపీ ప్రజాప్రతినిధుల మాట విని రోడ్డున పడ్డామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ నేతలే బలవంతంగా తమతో ఉద్యోగాలకు రాజీనామా చేయించారని, వారి మాటలు విని మోసపోయామని అంటున్నారు. ఇప్పుడు ఎలా బతకాలంటూ వైసీపీ ప్రజా ప్రతినిధులను ప్రశ్నిస్తున్నారు. కూటమి అధికారంలోకి రావడంతో తమను విధుల్లోకి తీసుకోవాలని మంత్రులు, ఎమ్మెల్యేలకు మొరపెట్టుకుంటున్నారు. వైసీపీ ఒత్తిడితో రాజీనామా చేసిన వాలంటీర్లు రాజీనామా చెయ్యమని చెప్పిన వాలంటీర్లపై కేసులు పెట్టి రావాలని సూచిస్తున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడును పలువురు వాలంటీర్లు కలిశారు. తమను మళ్లీ విధుల్లోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. తమ బాధలను, వైసీపీ నేతల బెదిరింపులను మంత్రుల వద్ద విన్నవించుకున్నారు. ఎవరు రాజీనామా చెయ్యమన్నారో వారిపై కేసులు పెట్టి రావాలని మంత్రి రామానాయుడు వారికి స్పష్టం చేశారు.
ఇది మీది స్టేట్ ఇష్యూ కాబట్టి మీకు బలవంతాన్ని ఎవరు సంతకాలు పెట్టి రాజీనామాలు చేయించారు, వాళ్ళ పేర్లు మొగమాటం లేక అచ్చెన్నాయుడు చేయిస్తే అచ్చెన్నాయుడు పేరు, ఎక్స్ చేస్తే ఎక్స్ పేరుతో మీరు కంప్లైంట్లు ఇవ్వండి. ఇంటికి వచ్చేలా అలరి పెట్టి చేయించారు. తర్వాత నా దగ్గర కలవండి.
దండం పెట్టి మరీ చెప్పారు, చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి, రోడ్డు మీద పడకండి, రేపొద్దున మన ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ శాలరీలు కూడా పెంచుతాము. నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర. చూశారు కదా నా వాయిస్ కూడా ఎవరు చేయలేదు, మీరే చేశారు అనవసరంగా. టౌన్లో ఉంది, అక్కడక్కడే చేశారమ్మా, అందరూ చేయలేదు.
ఎన్నికలకు ముందు కూటమి నేతలు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. వేతనం కూడా పదివేలకు పెంచుతామని చెప్పినా ఉద్యోగాలకు రాజీనామాలు చేశారు. ప్రభుత్వం మారిపోయాక విధుల్లోకి తీసుకోవాలంటూ మంత్రులు టీడీపీ ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతున్నారు.